Koo Koo TV.
ఒక ఊర్లో రాజా అనే ఒక 22 సంవత్సరాల యువకుడు నివసించేవాడు. రాజు నిద్రపోయి లేస్తాడు. అంతలో వాళ్ల నాన్న మోహన్ తన దగ్గరికి వచ్చి తనతో కోపంగా ఇలా అంటాడు.
ఏమైంది నాన్న? ఉదయాన్నే ఎందుకు నన్నంత కోపంగా తిడుతున్నారు? రాజు, నేను నీతో విసిగిపోయాను. ఇప్పుడు నేను ఏం చేశానని? నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను వ్యాపారంలో కాస్త సాయం చేయమని. కానీ నువ్వు రోజంతా సమయం వృధా చేస్తూ తిరగడమే సరిపోతుంది. మీరసలు ఏం మాట్లాడుతున్నారు నాన్న? మీకు చాలా బాగా తెలుసు నా కలలు చాలా గొప్పవని. అవునవునులే, బాగానే తెలుసులే. నువ్వు నీ పనికిరాని కలలు అవి ఎప్పటికీ నిజం కావు. మీరేం చెప్పాలనుకున్నా అవన్నీ ఇప్పుడే చెప్పండి నాన్న. కానీ చూస్తూ ఉండండి, ఏ రోజైతే నాకు దుబాయ్లో ఉద్యోగం వస్తుందో ఆ రోజు మీరు నన్ను చూసి గర్వపడతారు. నువ్వు నెంబర్ 1 మొద్దు వెధవే రాజు. మన దేశంలో డబ్బుకేమైనా లోటుందా? నువ్వు విదేశాలకు వెళ్ళాలంటున్నావు? మీరేమైనా చెప్పండి నాన్న, నేను మాత్రం పానీపూరి దుకాణంలో పనిచేయను.
ఆ మాట చెప్పి రాజు తన ఇంట్లో నుంచి బయటికి వెళ్తాడు. అంతలో తనని ప్రీతి పిలుస్తుంది. ప్రీతి రాజుకి ప్రియురాలు. రాజూ, ఇదిగో రాజు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? నేను నీ దగ్గరికి వస్తున్నాను.
ప్రీతి, నాకిప్పుడు మాట్లాడే మూడు అస్సలు లేదు.
అరే, పొద్దున్నే నువ్వు ఎందుకిలా మాట్లాడుతున్నావు?
ఎందుక? నాన్న ఎప్పుడు చూసినా నన్ను తిడుతూనే ఉంటారు.
ఆయనసలు ఏం తప్పుగా అంటారు చెప్పు? ఆయన ఎప్పుడూ నిన్ను తన పనిలో సాయం చేయమనే కదా అడుగుతూ ఉంటారు.
కానీ నాకు పానీపూరి అమ్మాలని అసలు లేదు. నువ్వు కూడా పొద్దున్న నాకు క్లాస్ పీకటం మొదలుపెట్టకు.
అవన్నీ వదిలే రాజు, నీకోసం ఒక శుభవార్త.
ఏంటా శుభవార్త?
నీకు తెలుసు కదా, మా నాన్న కాంటాక్ట్ దుబాయ్ వరకు ఉంది అని. దుబాయ్లో ఎంతో పెద్ద షేక్ అయిన ఒకతను మా నాన్నగారి స్నేహితులు. ఆయన దగ్గర బోలెడంత డబ్బుంది. ఆయన ఇక్కడికి రాబోతున్నారు. ప్రీతి మాట వినగానే రాజు మొహంలో ఉన్న కోపమంతా ఎగిరిపోతుంది. ఆయన మొహంలో ఒక మెరుపు కనిపిస్తుంది.
నిజంగానా ప్రీతి?
అవును, నేను చెప్పింది నిజమే. రేపు నిన్ను ఆయనకి తప్పకుండా పరిచయం చేస్తాను. మరుసటి రోజు మధ్యాహ్నం సమయంలో ప్రీతి ఎంతో సంతోషంగా ఎగురుకుంటూ రాజు ఇంటికి చేరుకుంటుంది.
అరే ప్రీతి, ఏమైంది? నీ మొహంలో ఈ సంతోషం ఏంటి?
మొద్దు, నీ గురించే సంతోషంగా ఉన్నాను. నాన్నగారి స్నేహితులు షేక్ మా ఇంటికొచ్చారు. నువ్వు త్వరగా పదా.
కానీ ప్రీతి, ఆయన ముందు ఒట్టి చేతులతో ఎలా రావాలి? ఆయన కోసం ఏదైనా బహుమానం తీసుకువెళ్ళాలి కదా. అప్పుడు ఆ బహుమానం చూసి సంతోషిస్తారు కదా.
నువ్వు చాలా సరిగ్గా చెప్పావు. అంతలో ప్రీతికి ఒక ఆలోచన వస్తుంది. అరే, మీ నాన్నగారి పానీపూరి అయితే దూరదూరాల వరకు ప్రసిద్ధి చెందింది. నువ్వు మీ నాన్నగారి పానీపూరి ఆయన కోసం తీసుకురావచ్చు కదా. ఎలాగో ఈ షేక్లు తిండి విషయంలో చాలా ఆసక్తికరంగా ఉంటారు.
నీకింకేం దొరకలేదా?
ఇంత హడావిడిలో వాళ్ల కోసం ఈ బహుమానమే సరిగ్గా ఉంటుంది.
సరే అయితే పద.
రాజు తన తండ్రి తయారు చేసే పానీపూరిని ఒక ప్లేట్లో పెట్టుకుని ప్రీతి వాళ్ల ఇంటికి తీసుకువెళ్తాడు. షేక్ రాజు వైపు చూసి ఇలా అంటాడు.
ఓయ్ బాబా, అసలు ఈ అబ్బాయి ఎవరు? అతని చేతిలో ఏంటిది?
రాజు ప్రీతి వైపు చూసి ఇలా అంటాడు.
ఈయనేం మాట్లాడుతున్నాడు?
అరే, ఆయన నువ్వెవరు, నీ చేతిలో ఉన్నది ఏంటి అని అడుగుతున్నారు. రాజు షేక్ వైపు చూసి ఇలా అంటాడు.
ఇది మా నాన్నగారు తయారు చేసిన పానీపూరి. ఇది ఈ ఏరియా మొత్తంలో చాలా ప్రసిద్ధి చెందింది. ఓడి బాబా, ఈ ప్రసిద్ధి అంటే ఏమిటి?
ప్రసిద్ధి అంటే వీళ్ల నాన్నగారు తయారు చేసే పానీపూరి ఇండియా అంతా కూడా చాలా ఫేమస్. మీరు ఈ పానీపూరి తింటే మీకు చాలా బాగా అనిపిస్తుంది. ప్రీతి అలా చెప్పడం వల్ల షేక్ పానీపూరి తింటాడు. షేక్కి పానీపూరి చాలా బాగా నచ్చుతుంది.
ఓడి బాబా, ఇది చాలా టేస్టీగా ఉంది. నాకు ఇది తింటుంటే చాలా బాగా నచ్చింది.
ఆ మాట చెప్పి షేక్ రాజు వైపు చూసి ఇలా అంటాడు.
నువ్వు ఏమీ పని చేస్తావు? ప్రస్తుతానికి నేను ఏమీ పని చేయడం లేదు, కానీ నాకు కల ఉంది. నేను కూడా దుబాయ్కి వెళ్ళి అక్కడ ఉద్యోగం చేయాలని. ఓడి బాబా, నువ్వు అసలు ఏమీ మాట్లాడుతున్నావు? నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు.
ప్రీతి రాజు వైపు చూసి ఇలా అంటుంది. రాజు, నువ్వు షేక్తో షేక్ పద్ధతిలోనే ఎందుకు మాట్లాడవు? రాజు షేక్ వైపు చూసి ఇలా అంటాడు.
ఇప్పుడు నేను ఏమీ చేయడం లేదు, కానీ నాదో కల. దుబాయ్కి వెళ్ళాలి, అక్కడ బోలెడంత డబ్బు సంపాదించి ఇండియాకి రావాలి. నేను ఇక్కడ కొన్ని రోజులు ఉంటాను. ఆ తర్వాత నేను నాతో పాటు నిన్ను కూడా దుబాయ్కి తీసుకువెళ్తాను. నా కంపెనీలో నీకొక ఉద్యోగము ఇస్తాను.
అంతలో ఒక కార్ ప్రీతి ఇంటికి వచ్చి ఆగుతుంది. ఆ కార్లో చాలా ధనవంతుడిలా కనిపించే ఒక వ్యక్తి ఉంటాడు. షేక్ ఆ ధనవంతుడైన వ్యక్తితో కలిసి అతని కార్లోనే కూర్చుని ఎక్కడికో వెళ్ళిపోతాడు. రాజు ప్రీతి తండ్రి వైపు చూసి ఇలా అంటాడు.
షేక్ సార్ ఎక్కడికి వెళ్ళారు? షేక్ సార్ ఇక్కడికి ఒక పెద్ద డీల్ మీద వచ్చారు. ఆయన నా స్నేహితులు కాబట్టి మా ఇంటికి వచ్చారు. లేకపోతే ఆయన ఇక్కడ 5 స్టార్ హోటల్లోనే ఉండాలనుకున్నారు.
నువ్వేమీ కంగారు పడకు. షేక్ నీకు మాటిచ్చారు కదా, నిన్ను దుబాయ్కి తీసుకువెళ్తాను అని. ఇక నీ కల త్వరలోనే నెరవేరబోతోంది.
రాజు సంతోషంగా తన ఇంటికి వెళ్తాడు. జరిగిందంతా కూడా తన తండ్రికి చెప్తాడు. రాజు మాటలు విని రాజు తండ్రి మోహన్ నవ్వుతూ ఇలా అంటాడు.
రాజు, నువ్వింతవరకు సరిగ్గా నా దుకాణంలో రోజంతా కూడా కూర్చోలేదు. కానీ నాకు నమ్మకం ఉంది, ఏ రోజైతే నువ్వు దుకాణంలో ఒక రోజంతా కూర్చుంటావో ఆ రోజు నువ్వు దుబాయ్కి వెళ్లాలనే ఆలోచన మానుకుంటావు. అప్పుడు నీకు తెలుస్తుంది నేను పానీపూరి అమ్మి ఎంత సంపాదిస్తున్నానా అని. ఏ రోజైతే నేను దుబాయ్కి వెళ్తానో నాన్నా, ఆ రోజు మీకు అర్థమవుతుంది దుబాయ్లో ఎంత ఇన్కమ్ ఉంటుందో, దుబాయ్ వాళ్ళు ఎంత టాలెంటెడ్గా ఉంటారు. మీరు అసలు ఊహించలేరు నాన్న షేక్ దగ్గర ఎంత డబ్బుందో.
రాజు మాటలు విని మోహన్ నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మరుసటి రోజు రాజు ప్రీతి వాళ్ల ఇంటికి వెళ్తాడు. కాని తను చూసినప్పుడు షేక్ ఎంతో దిగులుగా కూర్చొని ఉంటాడు. రాజు ప్రీతు తండ్రి వైపు చూసి ఇలా అంటాడు.
షేక్ గారికి ఏమైంది? ఆయన మొహం ఎందుకు అంత దిగులుగా ఉంది? నన్ను నీకు ఏం చెప్పమంటావు రాజు? నేను షేక్ గారికి ముందే చెప్పాను, ఇక్కడ వ్యాపారం చాలా జాగ్రత్తగా చేయాలి అని. కానీ షేక్ గారు నా మాట వినిపించుకోలేదు. అంటే ఏ వ్యక్తి అయితే నిన్న షేక్ గారిని తీసుకువెళ్ళాడో ఆయన షేక్ గారిని మోసం చేసి పారిపోయారు. నిజానికి ఆయన ఒక ఫ్రాడ్.
అప్పుడే షేక్ ఎంతో దిగులుగా ప్రీతి తండ్రి వైపు చూసి ఇలా అంటాడు.
ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి? నా పని అయిపోయింది. ఇక నేను ఇంటికి ఎలా వెళ్ళగలను? నా దగ్గర ఉన్నదే చాలా కొంచెం డబ్బు. నేను ఇక్కడ డబ్బు సంపాదించి మా ఇంటికి తీసుకువెళ్దామనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు ఏమీ అర్థం కావడం లేదు, నేను ఏం చెయ్యాలి అని.
షేక్ ఆ మాట అంటాడో లేదో అంతలో రాజు తండ్రి మోహన్ అక్కడికి వచ్చి షేక్ వైపు చూసి ఇలా అంటాడు. షేక్ మోహన్ వైపు చూసి,
ఓడి బాబా, నువ్వు ఎవరు? నీ మొహం అయితే ఈ అబ్బాయితో చాలా బాగా కలుస్తూ ఉంది. నేను ఈ అబ్బాయి తండ్రిని. నేను మీకు సాయం చేయగలను. అది ఎలా? నువ్వు నాకు ఎలా సాయం చేయగలవు? నేను ఈ దేశానికి కొత్తగా వచ్చాను. నా దగ్గర ఇప్పుడు ఏమీ మిగల్లేదు. నేను సర్వనాశనమైపోయాను. ఏం పర్వాలేదు. నిన్న మీరు నా చేతి పానీపూరి తిన్నారు కదా, అది మా దేశంలో చాలా ప్రసిద్ధి చెందింది. ఒకవేళ మీకు కావాలంటే నేను పానీపూరి తయారు చేసే విధానాన్ని నేర్పిస్తాను. మీరు పానీపూరి అమ్మితే కొంచెం డబ్బులు త్వరలోనే రికవరీ చేసుకోవచ్చు. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? షేక్ పానీపూరీలు అమ్మడమా? ఎందుకు అమ్మకూడదు? ఎలాగో ఇప్పుడు ఇతను రోడ్డును పడ్డాడు. పానీపూరి అమ్మడం చెడ్డ పనేం కాదు. నన్నే చూడండి, నేను ఒక రోజులో పానీపూరి అమ్మి ఎంత సంపాదిస్తానో దాని గురించి నా కొడుకు కూడా ఊహించలేడు.
ప్రీతి తండ్రి షేక్కి మోహన్ తండ్రి చెప్పిన మాటలు అర్థమయ్యేలా చెప్తూ ఉంటాడు.
ఇది నిజంగా చాలా మంచి ఐడియా. నాకు బాగా నచ్చింది. నేను పానీపూరి అమ్ముతాను, త్వరలోనే డబ్బు సంపాదించి దుబాయ్కి వెళ్ళిపోతాను.
షేక్ ఆ రోజు తరువాత మోహన్తో పాటు పానీపూరి తయారు చేయడం నేర్చుకుంటాడు. ఇక తన దృష్టంతా కూడా పానీపూరి తయారు చేయడం నేర్చుకోవడం మీదే ఉంటుంది. అదంతా చూసి రాజు ప్రీతితో ఇలా అంటాడు.
ఏంటి ప్రీతి ఇది? నేను షేక్ గారితో దుబాయ్కి వెళ్దాము అనుకున్నాను. కానీ షేక్ గారు మా నాన్న దగ్గర పానీపూరి తయారు చేయడం నేర్చుకుంటున్నాడు. అది నాకు అసలు నచ్చలేదు.
ప్రీతి రాజు అన్న మాటలకి నవ్వుతుంది. కొన్ని రోజుల తరువాత షేక్ పానీపూరి తయారు చేయటం నేర్చుకుంటాడు. మోహన్ పక్కనే ఒక దుకాణాన్ని పెడతాడు. అందరినీ పిలవటం మొదలు పెడతాడు.
ఒకసారి ఎవరైనా నా చేతి పానీపూరి తిన్నారు అంటే వాళ్ళకి చాలా మజా వస్తుంది.
ఒక వ్యక్తి అటువైపు నుంచి వెళ్తూ ఉంటాడు. షేక్ పానీపూరి అమ్మటం చూసి ఆ వ్యక్తి పూర్తిగా ఆశ్చర్యపోయి ఇలా అంటాడు.
అరే, ఏంటిదంతా? ఇది నా భ్రమ కాదు కదా? ఇతను నిజంగానే షేకా, లేక షేక్లాగా బట్టలు వేసుకున్నాడా? ఈ విషయం నేను అతన్ని అడిగే తెలుసుకుంటాను.
ఆ వ్యక్తి షేక్ దగ్గరికి వెళ్లి ఇలా మాట్లాడతాడు.
అరే, నువ్వు నిజంగానే షేక్వా? మీరు అసలు ఏమీ మాట్లాడుతున్నారు? నేను నిజమైన షేక్నే. అయితే నువ్వు పానీపూరి ఎందుకు అమ్ముతున్నావు? ఎందుకంటే నేను ఇక్కడ చాలా నాశనమైపోయాను. నేను పానీపూరి అమ్ముకొని బోలెడంత డబ్బు సంపాదించి మళ్ళీ దుబాయ్కి వెళ్ళాలి. అయితే మరి త్వరగా ఒక ప్లేట్ పానీపూరి ఇవ్వండి నాకు. నాకు చాలా ఆకలిగా ఉంది.
షేక్ ఎంతో సంతోషంగా ఆ వ్యక్తికి ఒక ప్లేట్ పానీపూరి పెట్టేస్తాడు. ఆ వ్యక్తి పానీపూరి తిన్న తర్వాత సంతోషిస్తూ ఇలా అంటాడు.
అరేవా, నువ్వు నిజంగానే పానీపూరి బాగా తయారు చేశావు. ఏంటి, నా పానీపూరి మీకు బాగా నచ్చిందా? ఒకవేళ అదే గనక నిజమైతే నేను దుబాయ్కి వెళ్ళిన తర్వాత కూడా పానీపూరి అమ్ముతాను.
కొన్ని రోజుల్లోనే షేక్ దుకాణానికి బోలెడంతమంది కస్టమర్ల రద్దీ పెరుగుతుంది. ఎవరైనా సరే షేక్ పానీపూరి అమ్మటం చూస్తే వాళ్లు వెంటనే షేక్ దుకాణానికి పానీపూరి తినడానికి వెళ్తారు. షేక్ పానీపూరి అమ్మటం మొదలుపెట్టి చాలా రోజులు గడుస్తాయి. ఆ తర్వాత తన దగ్గర బోలెడంత డబ్బు చేరుతుంది. షేక్ ఎంతో సంతోషంగా మోహన్ దగ్గరికి వెళ్లి ఇలా అంటాడు.
నాకు అలా జరిగిన తర్వాత ఇండియా వాళ్ళు అందరూ కూడా మంచివాళ్ళు కాదేమో అనుకున్నాను. కానీ నువ్వు నాకు సాయం చేశావు. నేను నీ రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేను. మీరు అసలు ఏం మాట్లాడుతున్నారు? మా భారతీయులం ఎప్పుడూ కూడా మా దేశానికి వచ్చిన అతిథులను సాయం చేస్తాము. నాకెప్పుడైతే తెలిసిందో నా దేశానికి చెందిన వ్యక్తి మిమ్మల్ని మోసం చేశాడని, అప్పుడు నాకు చాలా బాధ కలిగింది. అందుకే నేను మీకు సాయం చేశాను. మీరు మీ మనసులో నా దేశం పట్ల ఎటువంటి దురుద్దేశం పెట్టుకోకూడదు అని. ఇప్పుడు నా దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి అంటే నేను నా దేశానికి తిరిగి వెళ్ళగలను. అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను పానీపూరితో ఒక పెద్ద రెస్టారెంట్ను తెరుస్తాను. నేను ఆ రెస్టారెంట్కి మీ పేరే పెట్టాలని నేను ఆశిస్తున్నాను.
ఇది మీ మంచి మనసు.
అంతలో అక్కడికి రాజు వస్తాడు. షేక్ రాజు వైపు చూసి ఇలా అంటాడు.
నువ్వు కూడా నాతో పాటు దుబాయ్కి రావాలి, నా రెస్టారెంట్లో పని చేయాలి.
రాజు షేక్ వైపు చూసి ఇలా అంటాడు.
లేదు షేక్ గారు, నాకంతా అర్థమైంది. స్వదేశానికి మించిన ప్లేసు ఇంకోటి లేదు అని. అలాగే నేను ఇది కూడా అర్థం చేసుకున్నాను, మా ఇండియా ఎవరికీ తక్కువ కాదు అని. ఏ పానీపూరి గురించి నా తండ్రితో వాదించేవాణ్ణో, ఈవేళ అదే పానీపూరిని అమ్మి మీరు డబ్బు సంపాదించి మీరు దేశానికి తిరిగి వెళ్ళబోతున్నారు. మరి ఆ పనిని నేను ఏ విధంగా వదిలిపెట్టగలను? నువ్వు అన్న మాట నాకు చాలా బాగా నచ్చింది. కానీ నీకు ఎప్పుడైనా దుబాయ్కి రావాలనిపించిందంటే నువ్వు నా దగ్గరికి తప్పకుండా రావచ్చు.
ఆ మాట చెప్పి షేక్ అందరికీ వీడ్కోలు చెప్పి అక్కడ్నుంచి బయలుదేరతాడు. మోహన్ రాజు వైపు నవ్వుతూ చూసి ఇలా అంటాడు.
నీకు షేక్ దుబాయ్కి వచ్చి ఆఫర్ ఇచ్చాడు కదా, నీకు తెలుసా అతను నా పేరు మీద ఒక రెస్టారెంట్ పెట్టాలనుకుంటున్నాడు. నువ్వు తనతో ఎందుకు వెళ్ళలేదు? నేనేమన్నా పిచ్చివాణ్ణా అతనితో దుబాయ్ వెళ్ళటానికి? ఎవరికైతే నా తండ్రి సాయం చేశాడో నేను అతని దగ్గర ఉద్యోగం ఎందుకు చేయాలి? నానా, నన్ను క్షమించండి, నాకంతా అర్థమైంది ఇప్పుడు. మన దేశ సంపాదనే నిజమైన సంపాదన. ఏ పని చిన్నది పెద్దది అవ్వదు.
రాజు మాటలు విన్న తర్వాత మోహన్ నవ్వటం మొదలు పెడతాడు. ఆ రోజు నుంచి రాజు తన తండ్రితో పాటు సంతోషంగా వ్యాపారం చేసుకుంటాడు.
Koo Koo TV.